హాయ్ అండి, నేనైతే భోజనం చేస్తున్నాను. ఈరోజు లంచ్లోకి అయితే తోటకూర ఫ్రై, పప్పు అయితే ప్రిపేర్ చేశానండి. పప్పు మామిడికాయ కారం అయితే వేశాను. నేనైతే భోజనం చేస్తూ ఉన్నాను. అన్నం తినేటప్పుడు ఎప్పుడైనా సరే కింద కూర్చొని తినడమే అలవాటు చేసుకోవాలి. మా చిన్నప్పుడైతే పెద్దవాళ్ళు అన్నం తినిపించడం అనేది ఉండేది కదండి. 3 ఇయర్స్ నుంచే గిన్నెలో అన్నం పెట్టిస్తే తినేసేవాళ్ళం. ఇప్పుడు పిల్లలు 10 ఇయర్స్ వచ్చినా సరే మనమే తినిపించాల్సి వస్తుంది. కొంతమంది పిల్లలు తింటా అంటారు కానీ అస్సలు తినరండి. మా పిల్లలు కూడా అంతే, నేనే తినిపిస్తానండి. ఉదయం సాయంత్రం 2 పూటలు కూడా ఇద్దరికీ కలిపి నేనే అన్నం తినిపిస్తూ ఉంటాను. ఒకవేళ నాకు పని ఉందని నేను తినిపించలేదనుకోండి, అసలు అన్నం తినడమే మానేస్తారు. మీ పిల్లలు కూడా ఇంతేనా? నేనైతే ఎక్కువ పనులు ఉంటేనే పిల్లలకి అన్నం పెట్టి కలిపిస్తానండి, లేదంటే నేనే తినిపిస్తూ ఉంటాను. ప్రతిరోజు కూడా తప్పకుండా మా పిల్లలిద్దరికీ నేనే తినిపిస్తా, నేనే స్నానం చేపిస్తూ ఉంటానండి. అదే వాళ్ళకు కూడా నేర్పించాలి, నేర్పిస్తే మంచిదే. నేర్పించినా సరే మనం కూడా ప్రతిరోజు వాళ్ళకి తినిపించడం వల్ల వాళ్ళు కడుపు నిండా తింటారు. వాళ్ళంతట వాళ్ళు తిన్నారనుకోండి, బద్ధకంతో కొంతమంది పిల్లలు తినరు.